హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? తెలుగు ప్రాక్టీస్ చేస్తున్నారా చదవడము? Okay, very good. ఈరోజు మనము ఇంకొక అక్షరం యొక్క ఒత్తు పదాలను చదువుదాం. అదేంటి అంటే ఘ. ఘ తర్వాత ఇంకొక ఘ వస్తుంది కదా, ఘ గంప తర్వాత ఘ ఘటము, ఆ అక్షరం అనమాట. దాని ఒత్తు ఎలా ఉంటుందంటే సేమ్ ఆ అక్షరం లాగానే ఉంటుంది, ఎలాంటి మార్పులు లేవు. ఓకే, పదాలు చదివేద్దామా? దాకు గుడి దీర్ఘమిస్తే దీ, రాకు గుడిస్తే రి, రీ కింద ఘ ఒత్తు, రీ ప్లస్ ఘ కలిపి చదవాలి. ఘీ క దీర్ఘిక. దాకు గుడి దీర్ఘమిస్తే దీ, రా, రా కింద ఘ ఒత్తు, రా ప్లస్ ఘ కలిపి చదవాలి. మాకు కొమ్మిస్తేము దీర్ఘము. స జ్ఞ ఘ కింద జ్ఞా కింద ఘ ఒత్తు. ఇది ఈ అక్షరం గుర్తుందా? క ఖ గ ఘ జ్ఞ ఉంటుంది కదా లాస్ట్ అక్షరం జ్ఞ, దాని కింద ఘ ఒత్తు. ఇది రెండు కలిపి చదివేటప్పుడు ముక్కు నుంచి వస్తుందన్నమాట అక్షరం మనకు. నేను పలికినప్పుడు అబ్జర్వ్ చేయండి. మాకు కొమ్మిస్తేము సజ్ఞము, సజ్ఞము వినబడుతుంది కదా. ఆ రా, రా కింద ఘావత్తు, ఘా కింద ఘా పక్కన మళ్ళీ యా ఒత్తు. ఒకటే అక్షరంకి రెండు ఒత్తులు వచ్చినాయి అనమాట, ఘా ఇంకా యా. ఈ మూడు కలిపి చదవాలన్నమాట మనం చదివేటప్పుడు, పలికేటప్పుడు. అర్ఘ్యము, అర్ఘ్యము వినిపిస్తున్నాయి కదా మూడు. అర్ఘ్యము. నాకు గుడిస్తే నీ, రాకు దీర్ఘమిస్తే రా, రా కింద ఘావత్తు, రా పక్కన సున్నా. నిర్ఘాంతము, నిర్ఘాంతము. ఘ ర రా కింద ఘావత్తు, రా ప్లస్ ఘ కలిపి చదవాలి. రా ఘర్ఘర. ఆ రా, రా కింద ఘావత్తు, రా ప్లస్ ఘ కలిపి చదవాలి. మాకు కొమ్మిస్తేము అర్ఘము. దా దాకు ఐత్వమిస్తే దై, రా రా కింద ఘావత్తు, మళ్ళీ యావత్తు, రా కింద మళ్ళీ రెండు ఒత్తులు వచ్చినాయి, ఘ ఇంకా యా, ఈ మూడు కలిపి చదవాలి. ధైర్యము, ధైర్యము. ఓకే, ల ఘ ఇందాక చదివినాం కదా, క ఖ గ ఘ జ్ఞ, జ్ఞ లాస్ట్ అక్షరం కా వర్గంలో, దాని కింద మళ్ళా ఘ ఒత్తు. నా మాకు కొమ్మిసేము లగ్నము, లగ్నము, లగ్నము. ఓకే, ఊ దాకు దీర్ఘమిస్తే దా, దా కింద ఘావొట్టు, దావత్తు ఘావొట్టు, ధా ప్లస్ ఘ కలిపి చదవాలి. ట న మాకు కొమ్మిస్తేము ఉద్ఘాటనము. మాకు దీర్ఘమిస్తే మా, గా గాకు కొమ్మిస్తే గు, రాకు కొమ్మిస్తే రు, వాకు కొమ్మిస్తే వు, గురువు. గాకు దీర్ఘమిస్తే గా, రాకు కొమ్మిస్తే రు, మా గురువు గారు. ఊ పాకు ఒత్వ దీర్ఘమిస్తే పో, దా దాకు దీర్ఘమిస్తే దా, దా కింద ఘావత్తు, దా ప్లస్ ఘ కలిపి చదవాలి. తా మాకు కొమ్మిస్తేము ఉపోద్ఘాతము. రా రాకు దీర్ఘమిస్తే రా, షా షాకు దీర్ఘమిస్తే షా, రాకు కొమ్మిస్తే రు, రాశారు. మా గురువు గారు ఉపోద్ఘాతము రాశారు.
చూడండి, ఈ వర్డ్స్ అనేవి మళ్ళొక్కసారి చదువుతాను నేను. దీర్ఘిక, దీర్ఘము, సఘ్నము, అర్ఘ్యము, నిర్ఘాంతము, ఘర్ఘర, అర్ఘము, ధైర్యము, లగ్ననము, ఉద్ఘాటనము. బాగున్నాయి కదా ఘ ఒత్తుకు సంబంధించినటువంటి ఒత్తు పదాలు. మళ్ళీ రేపు ఇంకొక అక్షరం యొక్క ఒత్తు పదాలను చదువుదాం, ఓకేనా? అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈసారే చూస్తున్నట్టయితే మన వీడియోని మీ పేరెంట్స్ని అడిగి సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు, ఓకేనా? బాయ్.